గ్రేట్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు అండ్ ఎస్ నేను ఈ ట్రాఫిక్ జామ్ లో నుంచి వస్తున్నాను శ్రేయస్ ఫ్యూచర్ సిటీ డెవలపర్స్ ప్రౌడ్లీ ప్రెజెస్ ద ప్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆఫ్ అగనగా ఒక రాజు పవర్డ్ బై కేఎం ఫ్యాషన్ వాల్ కీప్ లవింగ్ మోర్ ప్రకృతి ప్రైవేట్ లిమిటెడ్ అలాగే శ్రేయస్ ఇంపాక్ట్ ఫౌండేషన్ శ్రేయస్ కార్పొరేట్ క్లబ్ శ్రేయస్ ఉత్సవ్ ఆ జ్వెలరీ పార్ట్నర్స్ ఆర్ వేగా జువెలర్స్ అండ్ ఇట్స్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ మ్యూజిక్ ఇస్ ఆన్ ఆదిత్య మ్యూజిక్ ఈవెంట్ ఇస్ ఆర్నైజ్ బై శ్రేయస్ మీడియా భారత్ నంబర్ వన్ మూవీ ఈవెంట్స్ అండ్ ప్రమోషన్స్ కంపెనీ థ్యాంక్ యూ శ్రేయస్ శ్రీనివాస్ గారు నమస్కారం ఎస్ ఆర్ రాజుగారు రాణి గారు రాజుగారు గారు మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడగడానికని ఇక్కడికి వచ్చేసాం బాబు ఫోటో రివర్స్లో పెట్టావు సరిగ్గా సరిగ్గా పెట్టు ఓ మై గాడ్ ఇవన్నీ నేను చూసుకోవాలంటే ఎలా ఓకే సరే ఓకే డై హార్డ్ ఫ్యాన్ డై హార్ట్ ఫ్యాన్స్ ఓకే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే కూర్చోండి మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఒకసారి మా దగ్గర మ్యాట్రిమోనియల్ సైట్ ఉంది మేము అదర్ దెన్ ఇది మేము ఇది కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాము సో ఒకసారి చూద్దాము లెట్స్ ఆఫ్ ద స్లైడ్ ప్లీజ్ యా అనగా అనగా ఓ రాజు అతనికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏ మీనాక్షి డైహర్ట్ ఫ్యాన్స్ అందరూ చూడండి మీనాక్షి చెప్పబోతుంది ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అసెట్స్ అంటే ఆస్తులు ఏముండాలి చెప్పండి హండ్రెడ్ ఏకర్స్ ఆఫ్ రైస్ ఫీల్డ్స్ అండ్ అండ్ రాజ్మా ఫీల్డ్స్ ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ రాజ్మా సో రాజ్మా పండించే వాళ్ళైతే సరిపోతుందంటమ్మా కాకపోతే వంద ఎకరాలు ఉండాలంట నెక్స్ట్ ఆక్యుపేషన్ జాబ్ జాబ్ ఏంటమ్మా ఎలా అమ్మా ఇది ఈజీ ఐ నో వాట్ ఐ డోంట్ వాట్ ఐ ట్ వాంట్ యాక్టర్ ఐ డోంట్ వాంట్ మిస్ ఇండియా ఐ డాక్టర్ ఇలాంటప్పుడే అవసరం లేదు అప్లై చేయకండి వెళ్ళిపోతున్నారా ఓకే ఎందుకంటే ఆవిడ ఒక డాక్టర్ అండ్ అలాగే ఆవిడ మిస్ ఇండియా పోటీ గెలిచారు సో మిస్టర్ ఇండియా వద్దన్నారు అండ్ అలాగే ఆవిడ యాక్ట్రెస్ కాబట్టి ఆవిడకి యాక్టర్ వద్దు బాయ్స్ హ్యాపీ కదా ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న అయితే ఎవరు లేరు ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఎవరైనా ఉన్నారా హలో ఊరికే చేతులు ఎత్తుతున్నాడు చేయి కనిపిస్తుంది కాబట్టి నాకు ఓకే థర్డ్ హాబీస్ ఏంటి ఎలాంటి హాబీస్ హాబీస్ అంటే నాకు మూవీస్ చాలా ఇష్టం సో మూవీస్ ఎలాంటి ఎలాంటి వాచింగ్ మూవీస్ ఎలాంటి సినిమాలు ఆ మర్డర్ మిస్టరీస్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్స్ అంటే నాకు అది ఒక మర్డర్ జరిగింది చాలా బ్లడ్ ఉన్నాయి అక్కడ ఒక కచ్చి కచ్చి లాగా ఉంద య నో కిల్ నేమ్ అలా ఒక ప్రాపర్ థ్రిల్ ఉండాలి నాకు అమ్మాయి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంది ఏంటంటే ఇలా అంటుంది అంత బ్లడ్ ఉండాలి కచ్చి కచ్చి కచ్చిగా ని కిల్ అంటుంది ఏంటి ఓకే అర్థమైందమ్మా అలాగే నెక్స్ట్ పాస్ట్ స్టోరీస్ అంటే బ్రేకప్స్ ఏమైనా ఉన్న బాయ్ ఫ్రెండ్ అయితే పర్వాలేదా అంటే లో టైమ్స్లో ఓకే త్రీ త్రీ అండ్ హాఫ్ చాలు త్రీ త్రీ అండ్ హాఫ్ బ్రేకప్స్ అంటే అంటే ఒక్కసారి లవ్ ఉంది కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేదు కూడా ఓకే 3 1 ప్రీవియస్ లాంటిలో ఉండాలి లేదు చిచిచి ఓన్లీ మైన్ ఫర్ మీ కూడా ఉంటే చాలు ఓకే అంటే హాఫ్ అంటే నుంచి ఎక్స్‌ప్రెస్ అవును అర్థం చేసుకోరు ఓకే లుక్స్ అలా ఉండాలి చూపులు లుక్స్ స్పెసిఫికేషన్స్ అలా కాదు ఓన్లీ టాల్ నాకు టాల్ పొడుగ్గా ఉండాలి అబ్బాయి కావాలి ఎందుకంటే పొడుగ్గా ఉండాలంట అంతే జస్ట్ టాల్ గా ఉండాలి ఓకే ఇందాక నాకు కవిత్వం చెప్పినవాడు లేచి నిలబడుతున్నాడు ఓకే ఏందమ్మా ఒకసారి నిలబడు నిలబడు ఒకసారి ఉంది ఉంది వెరై ఇన్ ఉంది ఉంది కాదు ఇది హైట్ ఉంది హైట్ ఉంది ఓకే ఓకే నెక్స్ట్ కుకింగ్ కుకింగ్ రావాలా ఓ డెఫినెట్లీ డౌఫినెట్ల ఇది చాలా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్

అది చాలా అవసరం ఒక డిష్ వాషింగ్ వర్క్ చేయలేదే చేయాలంటే అది కూడా తెలియాలి చాలా మొత్తం హౌస్ హోల్డ్ వర్క్ डेफिनेटली ఉండాలి యు ఆర్ జస్ట్ కిల్లింగ్ ఇట్ ఐ రియల్లీ లైక్ ఇట్ అలాగే ఫ్యామిలీ ఉండాలాల వాళ్ళకి లైక్ మీకు ఆడపడుచులు అత్తగారు మామగారు ఈజీ ఇది ఒక ప్రాపర్ జాయింట్ ఫ్యామిలీ నాకు ఇష్టం వావ్ ఎందుకంటే డ్రామా ఉండాలి లైఫ్ లో డ్రామా ఉండాలి జాయింట్ ఫ్యామిలీలో ఇది అవును అంటే మీకు అత్తగారు కావాలి డ్రామా కూడా కావాలి అది నాకు మొత్తం ఒక ఫ్యామిలీ ప్యాకేజ్ కావాలి ఇప్పుడు నేను మీ అత్తగారిని మీరు నా కోడలు నా కొడుకు నవీన్ బాబు అమ్మా చెప్పమ్మా నేను ఇచ్చినటువంటి మంచి నీళ్ళు కాకుండా మీ ఆవిడ ఇచ్చిన మంచి నీళ్ళు ఎందుకు తాగయావ్ మా ఆవిడ ఇచ్చినది కన్నీళ్లు మామా ఏంటిది

చాలా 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 ఇష్టం నాకు ఉండాలి ఆయన ఇన్ అ డే ఒక త్రీ మినిమం త్రీ బ్రేక్ఫాస్ట్ టైంలో లంచ్ టైంలో అండ్ డిన్నర్ టైం కో బిఫర్ ఫుడ్ ఐ నీట్ గిఫ్ట్ అది అయితే ఫిక్స్ లా ఫార్టీ హాఫ్ ఇస్ హండ్రెడ్ ఏకర్స్ రైస్ ఫీల్డ్స్ త్రీ అండ్ హాఫ్ బ్రేకప్స్ అయి ఉండాలి ఇంకేంటి రాజ్మా చావల్ కుకింగ్ రావాలి ఐరన్ ఇంకేంటి ఐరన్ చేయాలి ఐరన్ చేయాలి ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాడు ఓన్లీ ఏలో క్రియేట్ చేయగలుగుతాము మనం అంటే గారి అయితే కష్టం వాడికి గిఫ్ట్ షాప్ ఉంటే సరిపోతుందని నాకు అనిపిస్తుంది ఎందుకు ఓకే మీనాక్షి క్వాలిఫికేషన్స్ అన్నీ చూసేసాము ఇప్పుడు నవీన్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాము లెట్ చేవ్ స్లైడ్ ప్లీజ్ నవీన్ ఫస్ట్ ప్రైవసీ ప్రైవసీ నా మా మెసేజ్ స్క్రీన్ షాట్స్ తీసుకోకూడదు అంటే మీ మెసేజెస్ డైరెక్ట్ గా చదవొచ్చా చదవొచ్చుండి అన్నీ డిలీట్ చేసేయాలి ఓ మై గాడ్ ఓకే ఆక్యుపేషన్ ఎలాంటి జాబ్ లో ఉండే వాళ్ళు కావాలి ఏంటి అమ్మాయా

ఓకే పాస్ట్ స్టోరీస్ బ్రేకప్స్ ఆ త్రీ అండ్ హాఫ్ కాకుండా ఫోర్ ఉంటే చాలు అలా మధ్యలో వదిలేస్తే నాకు ఇట్ట ఐదర్ త్రీ అన్నా ఫోర్ అన్న త్రీ అండ్ హాఫ్ త్రీ పాయింట్ టు ఫైవ్ బ్రేకప్స్ అలా వద్దు మనకు ఓకే ఒక దగ్గర కూర్చోరా ప్లీజ్ విలేషన్షిప్ కూడా కౌంట్ చేయాలి కదా అది త్రీ అండ్ హాఫ్ హాఫ్ నాట్ ఇటు అటు అర్థం మధ్యలో ఉంది సిచువేషన్ కూడా ఒక వర్డ్ ఉంది కదా సాల ఆ షిప్ లో లెక్క మనీ హ్యాండ్లీ మ్యాన్ హ్యాండిలింగ్ చేయకపోతే చాలు నాకు మనీ హ్యాండిలింగ్ ఓకే ఓకే షాపింగ్ టైం షాపింగ్ టైం నన్ను తీసుకెళ్ళకుండా ఎంత షాపింగ్ చేసుకున్నా ఓకే నాకు నో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం అంటున్నారు అది ఒకటే కొంచెం కష్టం మినిమం 7 1/2 అవర్స్ పడుతుంది షాపింగ్ అసలు నేను నా కోసమే నేను షాపింగ్ చేయను సో ఓకే అపాలజీ అడ్జస్ట్మెంట్ ఆ అన్ని అన్ని అపాలజీస్ చెప్పేస్తాను నేను ఎలా చెప్తూ ఉంటారు సారీ ఇమిడియేట్ గా ఫస్ట్ స్టోరీ అంటే మార్నింగ్ ఎందుకంటే ఇప్పుడు మనం 4 అవర్స్ ఆర్గ్యుమెంట్ చేసినా అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్ కి మళ్ళీ సారీ దగ్గరికి వస్తాం ఆ సారీ తో ఏదో ఫస్ట్ స్టెప్ లో స్టార్ట్ చేసేస్తే ఆ 4 అవర్స్ టైం మిగులుద్ది మనకి వెరీ గుడ్ థాట్ కంగ్రాట్యులేషన్స్ ఇప్పుడు 4 అవర్స్ మనం ఆర్గ్యుమెంట్ చేసినా ఆ సారీ అవాయిడ్ చేయలేం కదా అసలు బెస్ట్ ఏంటో తెలుసా మార్నింగ్ లేచినప్పుడు గుడ్ మార్నింగ్ కాకుండా సారీ తో స్టార్ట్ అయిపోతుంది రోజుకి ఎన్ని సార్లు చెప్తే అంత అంత పీస్ బెస్ట్ యు నో వై యా బికాజ్ ది వైఫ్ ఇస్ ఆల్వేస్ రైట్ ఇది ఇది నిజమా ఇది ఇది కరెక్ట్ కరెక్ట బాయ్స్ ఇది పాత ఇది పాత థాట్స్ అండి ఇది పాత థాట్ లేదు కొత్త థాట్ లేదు నిరంజన్ గారు కూడా అదే చెప్తారు ఓ నిరంజన్ గారు వచ్చారా వామ్మో సార్ మీరు ఏం సార్ ఎక్కడ పడితే అక్కడ ఫాలో అవుతున్నారు ఈ రోజు కూడా మంది పాటు ఉంది ఆదిత్య మ్యూజిక్ది అవు ఒకసారి నిరంజన్ గారికి ఓ అందరు మా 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 ప్రమోషన్ ఈవెంట్ కొత్త స్టార్ ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు